హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని సంగమ, అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యం అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వాక్యము. విశ్వసించిన వారందరూ ఏక హృదయమును ఏక ఆత్మయు గలవారై ఉండిరి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, విశ్వసించిన వారు, యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారందరూ కూడా సంఘముగా సమకూర్చబడి విశ్వాసులుగా పిలువబడుతూ ఉన్నారు. క్రీస్తును విశ్వసించిన ప్రతి బిడ్డ విశ్వాసి, క్రీస్తునందు విశ్వాసి. సంఘములో విశ్వాసులుగా చేర్చబడిన ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి మనస్సు కలిగి ఉండాలి అంటే, ఎలాంటి లక్షణం కలిగి ఉండాలి, ఎలాగా ఉండాలి వారి యొక్క అంతరంగం అంటే, ఏక హృదయము ఏక ఆత్మ, ఒకే ఆత్మ ఒకే హృదయం కలిగి ఉండాలంట. ఒకే హృదయము ఒకే ఆత్మ కలిగి ఉన్నారా సంఘములో మీరు అందరు కలిసి అంటే, సంఘములో సంఘములోకి వచ్చిన అందరూ కూడా ఒకే హృదయం ఒకే ఆత్మ కలిగి ఉండరు. ఎందుకంటే ఒకే ఆత్మ ఒకే హృదయం ఉంటే శోధకునికి చోటు ఉండదు. ఏ ఒకే హృదయం ఒకే ఆత్మ లేకపోవడం వల్ల శోధకునికి చోటు వచ్చి సంఘాల్లో గొడవలు, కొట్లాటలు, తారతమ్యాలు, కులాలు, ధనిక పేద ఇలాంటివన్నీ కూడా వస్తున్నాయి. అదే సంఘంలో చేర్చబడిన తర్వాత మనమందరము క్రీస్తులో ఒక కుటుంబం అనుకుంటే, విశ్వాసులందరం కూడా క్రీస్తు రక్తము చేత కడగబడిన రక్త బంధువులము అనుకుంటే ఒకే ఆత్మ ఒకే హృదయం కలుగుతుంది. ఇక కులాలకు, ఆస్తిపాస్తులకి, ప్రాంతాలకి అనే తేడాలు చూపించలేరు, చూపరు కూడా. అటువంటి తలంపులు కూడా వారి హృదయంలోకి రావు. అటువంటి విధంగా నీ మనసు మారిందా? విశ్వాసిగా పిలువబడుతుంటావు, ఒక సంఘంలో చేర్చబడి ఉంటావు, కానీ సేవకులతోనే, సేవకుల హృదయంతో కానీ సేవకుల ఆత్మతో కానీ కలవలేని జీవితాలుగా మీవి ఉంటాయి. సేవకుల మాటకు లోబడి సేవకుల ఆత్మతో కలిసిన వారుగా మీరు ఉండగలుగుతున్నారా? ఎలిషా నయమాన్ వచ్చినప్పుడు బయటికి కూడా రాకుండా చెప్పి పంపిస్తాడు గేహజీతో, వెళ్ళి చెప్పు నయమానికి ఏడు మార్లు యోర్దాన్ నదిలో మునిగి లేవమను అని చెప్తాడు.
గెహజీ గెహజీ అయితే ఆ యొక్క నయమాను తెచ్చిన వాటి వెంట పరిగెత్తి, ఆ రథం వెంట పరిగెత్తి, ఆ మనసు వాటి వెంట పరిగెత్తి తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాడు. అప్పుడు అంటాడు ఎలీషా, ఎక్కడ పోయొచ్చినావు అంటే నేను ఇక్కడే ఉన్నాను. గెహజీతో అంటాడు ఎలీషా, నా ఆత్మ నీతో కూడా రాలేదా? దైవ సేవకుని ఆత్మ ఒక విశ్వాసి వెంట ఉంటుంది. ఎలీషా దగ్గర ఉండాల్సిన నీవు, ఎలీషా చెప్పిన మాటకు ఏకీభవించాల్సిన నీవు, ఎలీషా ప్రవక్తనే త్రోసేసినాడు, నేను ఎందుకు ఆశ కలిగి ప పరిగెత్తున్నాను అనే ఆలోచనలోకి రాకుండా ఎలీషా ఆత్మతో కలవక, ఎలీషా హృదయంతో కలవక ప్రవక్త యొక్క ఆలోచనను త్రోసేసి పరిగెత్తుకొని తెచ్చుకున్నాడు. అదే కుష్టితో కుటుంబానికి అంతటికీ అంటించేసినాడు ఆ పాపాన్ని, ఆ శాపాన్ని, ఆ రోగాన్ని. ఇలా ఎంతమంది లేరు? దైవ సేవకుడు వాక్యము ద్వారా గద్దించి ఇది తగదు, యేసుక్రీస్తు వారు చెప్తున్నారు, ఈ విధంగా నడవాలి, ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా చేసుకోవాలి, ఈ విధంగా మీ మనసులు మారాలని గద్దించి వాక్యమును మీకు బోధించినప్పుడు దైవ సేవకుని హృదయముతో మీ హృదయము కలవ కలుస్తుందా? దైవ సేవకుని ఆత్మ దేవుని యొక్క ఆత్మలో ఎలా పాలు పంచుకొని దైవ సేవకుని ఆత్మ ఉందో అలాగా మీ ఆత్మలు పాలు పంచుకోగలుగుతున్నాయా? దైవ సేవకుడు మచ్చు చెప్తాడు, ఈ చర్చిలో ఉండి ఎవరైనా చెప్తారు, బయట సమాజంలో బతికితే తెలుస్తుంది, ఏం పెట్టుకోకూడదంట, ఇలాగ బ్రతకకూడదంట, ఇవి చేసుకోకూడదంట, అవి చేసుకోకూడదంట, అవి పాటించకూడదంట, ఇవి పాటించకూడదంట, ఎక్కడికి వెళ్ళకూడదంట అని దైవ సేవకుడు చెప్పిన వర్తమానాన్ని వ్యతిరేకంగా వ్యతిరేకంతో ఉంటే, ఎదురాడు స్వభావముతో ఉంటే సంఘములో నువ్వు లేనట్టే, నువ్వు గురుగు, ఇంకా నువ్వు సంఘములో ఉన్నటువంటి బిడ్డవు కాదు, నువ్వు చీడ పురుగును. సంఘములో చేరిన ప్రతి విశ్వాసి, ప్రతి విశ్వాసి క్రీస్తును విశ్వసించిన ప్రతి విశ్వాసి అందరూ కూడా ఏక హృదయం ఏకాత్మతో నింపబడాలి. అప్పుడు పరిశుద్ధాత్మ వారిపైకి అగ్ని జ్వాలల వలె, అగ్ని నాలుకల వలె వ్రాలుతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
అటువంటి విధంగా నువ్వు ఉన్నావా? సంఘములో సేవకులతో, తోటి విశ్వాసులతో కలిసిపోయే ఆ ఏకాత్మ ఏక హృదయం కలిగి ఉండారా? కుటుంబాల్లోనే ఉండరు ఏకాత్మ ఏక హృదయం. మీ కుటుంబాల్లోనే ఒకరు ప్రార్థన అంటే, ఒకరు తినాలంటే, ఒకరు పడుకోవాలంటే, ఒకరు వెళ్ళాలంటే, ఒకరు పాటలు పాడాలంటే ఒకరికి ఒకరి ఒకరి హృదయం సమాధానంతో ఉండదు. ఒకరి నిర్ణయాలు ఒకరికి నచ్చవు, ఒకరి నిర్ణయాలతో ఒకరు ఏకీభవించరు. ఒకరు ఎడమంటే ఒకరు, ఒకరు ఎడ్డమంటే ఒకరు తెడ్డమంటారు. ఒక నిర్ణయానికి ఒక తండ్రి నిర్ణయించినాడు అంటే తండ్రికి, ఆ భర్తకి, అందరు పిల్లలు, అందరు భార్య లోబడి ఏక హృదయం ఏకాత్మతో కలిగి ఉండరు. అలాగ ఉన్నప్పుడు ఆ కుటుంబము పరలోకం వలె ఉంటుంది, సంతోషంతో ఉంటుంది, సమాధానంతో ఉంటుంది, నెమ్మదితో ఉంటుంది. దేవుని యొక్క సన్నిధి వచ్చి వచ్చి ఉండే కుటుంబంగా ఉంటుంది. నువ్వు కుటుంబంలో ఎలా ఉన్నావు యేసయ్యను నమ్ముకొని? నీ కుటుంబం యేసయ్యను నమ్ముకొని ఎన్నేళ్ళాయా? బాప్తిసాలు తీసుకొని ఎన్నేళ్ళాయా? నీ కుటుంబం ఇలాగ ఏకాత్మ ఏక హృదయంతో ఉందా నీ కుటుంబ సభ్యులందరూ? నీ కుటుంబంలో నువ్వు అలా ఉంటే సంఘంలో కూడా నువ్వు అటువంటి మంచి మనస్సు, మంచి ఏకాత్మ ఏక హృదయం, తగ్గింపు, లోబడే స్వభావము, మాటను అర్థం చేసుకునే మనస్సు ఉంటుంది. అటువంటి హృదయం కలిగి బ్రతకాలని దేవుడు ఈ రోజున మీతో మాట్లాడుతున్నాడు. దేవుని సంగమా, యేసయ్య కొరకు బ్రతికే ప్రతి బిడ్డలో ఏకాత్మ ఏక హృదయము సంఘములో కలిగి ఉంటారు. సంఘ సేవకులకు ఆ వారి ఆత్మతో వారి యొక్క హృదయముతో కలిసి వాళ్ళ నిర్ణయాలకు లోబడి, సంఘ క్రమాలకు లోబడి, వాక్యమునకు లోబడి నేర్చుకుంటూ బలపరచబడతారు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకునే నీకు వందనాలు అయ్యా. ఏకాత్మ ఏక హృదయం ప్రతి బిడ్డకు సంఘంలో దయచేయండి. ఏ సంఘానికి వారు వెళ్తున్నారో ఆ సంఘంలో సేవకులకు లోబడి వాక్యానుసారంగా కట్టబడుతూ సంఘంలో విభేదాలు సృష్టించేవారు కాకుండా, సంఘాన్ని చిల్లగొట్టేవారు కాకుండా, సేవకునికి సేవకునికి ఎదురాడువారు కాకుండా లోబడి సంఘములో ఏకాత్మ ఏక హృదయం కలిగి పరిశుద్ధాత్మ సన్నిధిని అనుభవించే బిడ్డలుగా మార్చమని, వింటున్న వారిని అందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning. Praise the Lord.